లారీ బీగాలు తీసి వీడు నన్ను కలుపుల దగ్గర గుద్దేస్తాను అని చెప్పినాడు. లారీ ఇట్లా వచ్చి ఇట్లా క్రాస్ ఇటు గుద్దింది వాళ్ళని.
అంటే డ్రైవర్ ఫుల్గా తాగినట్టున్నాడు, తాగేసి డ్రైవర్
తాగి డ్రైవింగ్ చేసింది.
దీనికంతా కారణం 90% అంత
లారీ డ్రైవర్దే తప్పు.
సరే.
అది రక్తంగానే ఉంది టైర్కి. రక్తం ఉంది, ఆయిల్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం అనగా 7/11/2025 సుమారు 8:40 గంటలకు కలగటూరు క్రాస్ అక్కడ టూ వీలర్లో భరత్ మరియు కార్తిక్, భరత్ నడుస్తూ ఉన్నాడు. ఆ ఎదురుగా అట్నుంచి పుంగనూరు వైపు నుంచి వచ్చిన లారీ గుద్దడం వల్ల ఈ భరత్ అనే అతను గవర్నమెంట్ హాస్పిటల్లో పలమనేరులో చనిపోవడం జరిగింది. ఇంకా ఫిర్యాదు వాళ్ళు భరత్ వాళ్ళ అన్నయ్య ఇస్తా ఉన్నాడు. ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి తదుపరి విషయాలు తెలియజేస్తాం. నమస్కారం.
పోలీస్ ముందర అప్పల కాడ ఉండేదా?
చెక్ పోస్టుల్లో నిలిపేయాల. ఇప్పుడు నిండు పానం పైన ఎవరు తెచ్చిస్తారా? ఆ లారీ వాడు తెచ్చిస్తాడా? తెచ్చిస్తాడా సార్? రామచిలక మాదిరి పెండ్లి లేదు దేవుర్లా, వాడి నోట్లో పెట్టి నీళ్ళు పోసుకునేసి కదా. లారీ వాళ్ళు నిలిపేయాలి పోలీసు వాళ్ళు చెక్ పోస్టుల్లో. పాయం పెట్టి ఇప్పుడు నోట్లో పెట్టి నీళ్ళు పోసుకునేసరే ముండ కొడుకులా. ఇప్పుడు 20 ఏండ్ల పిల్లాడే ఎన్ని ఏండ్లకు వస్తుంది రా అబ్బా? ఎన్ని ఏండ్లకు వస్తుంది? ఎన్ని ఏండ్లకి సాగితే అట్లా బిడ్డ? ఈ లారీ నిలిపేయాల. ఆ లారీ ముండా కొడుకుని వాడిని చంపేయాల. ఈ తాగి నడుపుతారు నా బట్టలు. ఇప్పుడు బంగారు ఎట్లా బిడ్డలు నోట్లో పెట్టి నీళ్ళు పోసుకుంటారే, వాడిని కూడా చంపేయాల. వాడికి పెళ్ళాం బిడ్డలుండ్రా, వాడికి పెళ్ళాం బిడ్డలుండ్రా.
బంగారు బంగారు.
వాడిని చంపేయాల ఎవరన్నా కానీ.
నవ్వుతానే మాట్లాడేవాడు, నవ్వుతానే మాట్లాడేవాడు స్వామి.
బంగారు ఎట్లా బిడ్డ?
వాళ్ళ లారీ వాడిని చంపేయండి,
ఎన్నేళ్ళు సాకితే బిడ్డ వచ్చేది? ఎన్నేళ్ళు సాకితే నేను అట్లే బాగొట్టుకున్నాను ఒక బిడ్డే. దొంగ ముండా కొడుకులు, నా బిడ్డ బాగొట్టుకొని నేను ఎంత బాధపడతా ఉంటా. రామచిలకలు మాదిరుండ్రే, ఆ లారీ వాడి నోట్లో వాడిని చంపేయండి. చెక్ పోస్టుల్లో లారీలు వదలకూడదు, నైట్ ఒక గంటలో వదలల్లా. పోలీసు వాళ్ళు ఎందుకుంటే అది?
వాడి నోట్లో నా తాగు తాగి చంపేశాను నా.
ఎంత బాధ అవుతుంది. నేను ఒక బిడ్డ బాగొట్టుకొని ఇప్పుడు చచ్చి బతుకుతా ఉండా.
కీలపట్ల గ్రామ పంచాయతీ గంగవరం మండలం నలసానపల్లి గ్రామస్తులైనటువంటి శంకరయ్య కుమారుడు భరత్, ఆయన వెటనరీ డాక్టరు. వాళ్ళు ఫ్యామిలీతో ఈరోజు ఉదయం 7 గంటల ప్రాంతంలో వాళ్ళు ఊర్లో నుంచి బయలుదేరడం జరిగింది. వాళ్ళు 6 మంది ఒక బైక్లో ఇద్దరిద్దరు 6 మంది బయలుదేరినారు. మదనపల్లి దగ్గర గుడికి పోయేసి గుడి చూసుకుని చూద్దామని బయలుదేరినారు. పోయే దారిలో అప్పినపల్లి దగ్గర అక్కడి నుంచి మదనపల్లి నుంచి లారీ ఒకటి అప్పినపల్లి క్రాస్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆయన ఇంతగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే అక్కడి నుంచి తాగేసి ఆయన డ్రైవింగ్ చేసినట్టు పక్కలో వాళ్ళు చెప్పడం జరిగింది. పక్కలో కూడా వస్తున్న దారిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురిని గుద్దపోయినాడు ఆయన. వాళ్ళు తప్పించుకున్నారు. కానీ వీళ్ళు దురదృష్టవశాత్తు వీళ్ళు తగులుకునేసినారు. వీళ్ళిద్దరిని గుద్దడంతో ఆనే స్పాట్లోనే మనిషి చనిపోయినారు. ఇప్పుడు హాస్పిటల్కి వేసుకొచ్చి ఇక్కడ మా ఊళ్ళంతా వచ్చి ఇప్పుడు చూడండి, మీకే తెలుస్తూ ఉంటుంది ఎంత బాధపడుతున్నారు అందరూ. వాళ్ళ తల్లి తండ్రి కానీ చాలా ఆశలు పెట్టుకున్నారు వాడి పైన. బాగా మంచి వయసుకు వచ్చిన పిల్లోడు ఈ మరి హఠాత్తుగా చనిపోవడంతో ఊర్లో వాళ్ళందరికీ కూడా మాతో పాటు అందరికీ కూడా చాలా బాధాకరం అనిపిస్తుంది. ఒకసారి అంతా కూడా చూడండి మీరు, స్పాట్లోనే గుద్దిన వెంటనే చనిపోయినాడు మనిషి. ఆ పిల్లోడితో పాటు ఇంకో పిల్లోడు వెనకాల కూర్చోండి పిల్లోడు కార్తీక్, ఆ అబ్బాయి ఇక్కడ చాలా దెబ్బలు తగినాయి. ఇక్కడ కాదు నెలకు ఇప్పుడు తిరుపతికి హాస్పిటల్కి వేసుకున్నారు. ఆయన కూడా కొంచెం సీరియస్గా ఉన్నాడు.
నా మనవడే సార్, నా మనవడే. కోళ్ళు చిన్న చిన్న కోళ్ళు పట్టుకొని గుడికి పోవాలని ముగ్గురు ఆరుగురు బయలుదేరినారు. మూడు బైకుల్లోనే బయలుదేరుతా ఉంటే ఓవర్టేక్ చేద్దాం అది వాడు లారీ వాడు ఓవర్టేక్ చేస్తూ వచ్చి ఈయన కొట్టేసినాడు.
ఎక్కడండి?
అప్పనిపల్లి బస్ స్టాప్ కాన్నే, అప్పనిపల్లి బస్ స్టాప్ కాన్నే వాడే లారీ వాడే ఓవర్టేక్ చేసుకొని వచ్చి మరీ కొట్టినాడు ఇద్దరు. ఆ బండి వీళ్ళు గుడికి పోతుంటే జరిగింది సార్ ఇది. పోతున్నాడు వాళ్ళ లారీ ఓవర్టేక్ చేసుకొని బస్సును ఓవర్టేక్ చేసుకొని వచ్చి కొట్టినాడు.
వాడి పేరు భరత్.
ఏడు పల్లికి పోయినా 6,000 వాళ్ళన్న హాస్పిటల్కి ఎత్తుకో.
కొంచెం సైలెంట్గా ఉండండి ప్లీజ్.
బ్లడ్ అంతా అదేనా?
అన్న చెప్పు.
సార్ వాళ్ళు గుడికి పోతా ఉండ్రి, లారీ ఆ సైడ్ నుంచి ఇటు వస్తానంది. వీళ్ళు ఇట్లా వస్తా అంటే లారీ వాడు నేరుగా వచ్చి డైరెక్ట్గా గుద్దేనాడు. వాడు కొంచెం క్రాస్ అయ్యి గుద్దినాడు, రాంగ్ రూట్కి వచ్చి రాంగ్ రూట్ వచ్చి గుద్దినాడు. గుద్దుతానే గుద్దిన అప్పినపల్లి క్రాస్ దగ్గర గుద్దింది.
కల్లుపల్లి
ఆ అబ్బాయి గుద్ది వెనకాల ఉండే అబ్బాయి పక్క పడిపోయినాడు. ఇతను ఇప్పుడు చూడండి, ఆ అబ్బాయి వచ్చి లారీ కిందే ఉన్నాడు, భరత్ అనే అబ్బాయి. లారీ వాడు అప్పటికి ఇటు నుంచి అందరం లాక్కొమ్మినాడు.
వెనకాల వచ్చిన టూ వీలర్లో ఏం చెప్పినా చెప్పు.
వెనకాల వచ్చింది
వాళ్ళు వచ్చి మమ్మల్ని కూడా గుద్దుపోయి.
వెనకాల కల్లుపల్లి దగ్గర ఒక ఆయన వచ్చి కల్లుపల్లి దగ్గర నన్ను గుద్దేస్తా వాడు అని చెప్పేసి ఆయన మా దగ్గర బేగాలు తీయించింది. లారీ బేగాలు తీసి మా చేతిలో ఇచ్చినాడు.
లారీ డ్రైవరు తాగినట్టు,
లారీ వాడు బేగాలు తీసి మాకు ఇచ్చినాడు. అది నేను చూడలేదు.
లారీ డ్రైవరు తాగినట్టు ఉన్నాడు సార్. వాళ్ళు తాగి డ్రైవింగ్ చేస్తున్నాడు. ఫస్ట్ లో వచ్చేటప్పుడే అక్కడ వేరే వాళ్ళు ఎవరు వస్తుంటే వాళ్ళ మీద కూడా గుద్దపోయినాడు.
కల్లుపల్లి దగ్గర
ఆటి నుంచి మళ్ళీ వీళ్ళు మా ఊరు వాళ్ళు 6 మంది వీళ్ళ ఫ్యామిలీతో గుడికి పోతున్నారు. గుడికి పోయే దారిలో వాళ్ళు వస్తూ ఉంటే వీళ్ళు 6 మంది పోతున్నారు. ఒక బైక్లో ఇద్దరు ఇద్దరు పోతున్నారు. ఆ తప్పించుకొని వస్తా ఉంటే వీళ్ళు గుద్ది అయినారు. గుద్దిన వెంటనే కింద పడిపోయినాడు. ఆనే స్పాట్లో చనిపోయినాడు. అక్కడే స్పాట్లో వాళ్ళే ఫోన్ చేసి అంబులెన్స్ వేసి పంపించమని చెప్పినారు.
ఆయన వచ్చినాడు కల్లుపల్లి నుంచి వచ్చిన ఆయన ఈ నన్ను కల్లుపల్లి దగ్గర నన్ను గుద్దేస్తా ఉన్నా అని చెప్పి ఆయన వచ్చి ఆయన్నే బేగాలు తీసి మా చేతికి ఇచ్చినాడు. లారీ బేగాలు తీసి వీళ్ళు నన్ను కల్లుపల్లి దగ్గర గుద్దేస్తాను అని చెప్పినాడు. లారీ ఇట్లా వచ్చి ఇటు క్రాస్ ఇటు గుద్దింది వాళ్ళని.
అంటే డ్రైవర్ ఫుల్గా తాగినట్టున్నాడు. తాగేసి డ్రైవింగ్ తప్పుతో గుద్దింది.
తాగి డ్రైవింగ్ చేసినాడు.
దీనికంతా కారణం 90% అంతా డ్రైవర్దే.
లారీ డ్రైవర్దే తప్పు.
ఇప్పుడు నేను చంద్రారెడ్డి అనే అతన్ని ఇక్కడే నేను ఇల్లు కట్టుకొని ఫ్యామిలీ ఉండాను. తర్వాత ఇక్కడ తరచుగా వచ్చేసి స్పీడ్ ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. చిన్న యాక్సిడెంట్లు, పెద్ద యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే ఉత్తరం పక్క మిట్ట, దక్షిణం పక్క తగ్గు చాలా స్లోప్గా ఉంది. వాళ్ళు అక్కడి నుంచి స్పీడ్గా వస్తారు. నెక్స్ట్ ఇక్కడ అపినిపల్లి క్రాస్ అనేది ఒకటి ఉంది. ఈ అపినిపల్లి క్రాస్ దగ్గర వచ్చేసి ఆ రోడ్లో వచ్చేసి 10, 15, 20 గ్రామాలు ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా వచ్చి పోతూ ఉంటారు. కొద్దిగా స్పీడ్ బ్రేకర్ లేని దానికి హెవీ స్పీడ్గా పోతూ ఉంటారు, హెవీ స్పీడ్గా వస్తూ ఉంటారు. ఆ కటింగ్లోనో దీంట్లోనో ఓవర్టేక్లు చేయడము దీంట్లో అవుతూ ఉంది. మెయిన్ స్పీడ్ బ్రేకర్లు పెట్టడము చాలా ఉత్తమము. పెట్టకపోతే ఇంకా ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఏదో 10 మంది సౌకర్యం కోసము చేయమనేసి నేను అర్థిస్తున్నాను.
మరి ఈరోజు ఏదో ఇద్దరు పిల్లకాయలు అక్కడ గుడికి పోయేదానికి బయలుదేరి వాళ్ళు ఈరోజు మరీ చాలా ఘోరము. 35 ఏండ్లు, ఇంచుమించు 35 ఏండ్లు ఉంటుందంట. వాళ్ళు భార్య బిడ్డలు ఎంత అఘోరిస్తారు, ఎంత బాధలు పడతారు, ఎంత ఇది చేస్తారు. ఇప్పుడుండే వాహనాలకి ఈ విధంగా వదిలేయడము చాలా దారుణం అనిపిస్తుంది. అది ఏ డిపార్ట్మెంటో ఎవరో నాకు సంబంధం లేదు, నాకు తెలియదు. కానీ ఏరంటే మెయిన్ స్పీడ్ బ్రేకర్లు అనేది వేయిస్తే చాలా ఉత్తమము ఈ పక్క ఆ పక్క అని నేను మనవి చేస్తూ ఉన్నాను. పిల్లోళ్ళు, ఇద్దరు పిల్లోళ్ళంట, ఏదో వెటనరీ డాక్టర్ కూడా అంట, మళ్ళీ విలేజ్కి సంబంధించినాడంట. వాళ్ళ అమ్మా నాయన ఎంత కష్టపడి చదివించింటారు పాపం. వాళ్ళు ఎంత బాధపడతారు, ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. ఆ పిల్లోడి జీవితము ఇంత అర్థాంతరంగా ముగిసిందంటే ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ బాధపడుతూ ఉన్నారు. దయచేసి ఏదో మీరు చూడండి అని మేము మనవి చేస్తూ ఉన్నాం.